Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చేయబోతున్న రెసిపీ నువ్వుల బాదం లడ్డు. దీనికి తక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరమవుతాయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్దీ అండ్ టేస్టీ లడ్డు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. చిటపటలాడే టైంలో స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. చూడండి, నువ్వులు ఇప్పుడు చిటపటలాడుతున్నాయి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం 1 కప్ నువ్వులకి 1 కప్ బెల్లం తీసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారు ఇంకొద్దిగా తీసుకున్నా పర్లేదు, బట్ దీనికి ఇది సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం 3/4 కప్పు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. పాకం కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే లడ్డూలు గట్టిగా అవుతాయి. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ఫిల్టర్తో వడపోసుకుందాం. దీనివల్ల ఏమైనా చిన్న ఇసుక లాంటిది ఉంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ ప్యాన్ని మనం ఒకసారి నీటితో కడిగేసుకొని ఈ ఫిల్టర్ చేసిన బెల్లం రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసాను. దీనివల్ల చక్కటి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాము. ఒక ప్లేట్ తీసుకొని అందులో నెయ్యి వేసి రెడీగా పెట్టుకోవాలి. ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకుందాం. చూడండి, బెల్లం ఇప్పుడు మరగడం స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడు ఈ బెల్లం పాకం పూర్తిగా చిక్కబడింది కదా, పాకం వచ్చిందా లేదా మనం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా గిన్నెలో కొన్ని వాటర్ వేసి బెల్లాన్ని వేసినట్లయితే అది ముద్దలా వస్తుంది. ఫస్ట్లో కొంచెం లేతగా వచ్చింది కదా, కొంచెం ముదురు పాకం రావాలని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేశాను. చూడండి, ఇలా తీస్తే చేతిలోకి చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేస్తూ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకం మొత్తం నువ్వులకి పట్టేలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నేను బాదంని కొద్దిగా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఆ పౌడర్ని కూడా వేస్తున్నాను. పూర్తిగా పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. బాదం పౌడర్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకుందాం. నెయ్యి రాయడం వల్ల బెల్లం ఈ నువ్వులు ప్లేట్కి అతుక్కోకుండా ఉంటాయి. చూడండి, ఇలా వేసుకొని చక్కగా దాన్ని పరుచుకోవాలి. ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు ఇది కొద్దిగా చల్లబడిపోయింది. మరీ చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డూలుగా చుట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మన మొదటి లడ్డు రెడీ అయిపోయింది. ఇప్పుడు అలాగే మిగిలిన
వాటిని కూడా ఈ విధంగా చక్కగా లడ్డూల్లా చుట్టుకుందాం.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల బాదం లడ్డు రెడీ. Thanks for watching.